Hi, welcome to Telugu update channel. ఇటు బీఆర్ఎస్ పార్టీకి అయితే కవిత పెద్ద తలనొప్పి మారిందని చెప్పొచ్చు. ఎందుకు కవిత ప్రతిసారి ఇటు బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ, అదేవిధంగా హరీష్ రావును టార్గెట్ చేస్తూ, నిన్న మొన్న చూస్తే ఇటు ktr కూడా టార్గెట్ చేస్తూ ఇటు బి Jubilee Hills ఎన్నికల్లో ఇటు ఓడిపోవడం కారణం కూడా వీళ్ళిద్దరే. మెయిన్ harish rao ఆయన పార్టీని చాలా విధాలుగా దెబ్బ తినే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి కూడా ప్రతిసారి ఆమె ఇటు హరీష్ రావును టార్గెట్ చేసుకుంటూ వస్తుంది. ఎందుకు ఆమె ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తుంది? వాస్తవం చెప్పాలంటే ఆమె ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కానీ ఆమెకి పార్టీలో చాలా మంచి పొజిషన్ ఇచ్చారు. వాస్తవం చెప్పాలంటే Nizamabad లో ఒకసారి ఆమె ఎంపీకి గెలిచారు. దాని తర్వాత ఆమె చాలా సందర్భాల్లో చూసుకున్న పార్టీలో చాలా క్రియాశీలకంగానే ఉన్నారు. ఇటు kcr దగ్గరికి వెళ్ళి కూడా సొంత నియోజకవర్గానికి సంబంధించి కూడా పనులు చేయించుకున్నారు. ఈ మధ్య కాలంలో ఆమె ఏం మాట్లాడుతున్నారు, నేను ఒక Nizamabad కే పరిమితం చేశారు, వాళ్ళు నన్ను ఎక్కడ కూడా తిరగనివ్వలేదు, ఒక నేను Nizamabad కే పనులు, అది కూడా మా నాన్న ఉండు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నా నియోజకవర్గానికి సంబంధించిన పనులను చేసుకున్న తప్ప నన్ను బయటికి వెళ్ళనివ్వలేదని చెప్పి కూడా ఆమె ప్రతిసారి బీఆర్ఎస్ పై కూడా టార్గెట్ చేసుకుంటుంది. వాస్తవం చెప్పాలంటే దాని తర్వాత లిక్కర్ కేసు అయింది. సో లిక్కర్ కేసు అయిన తర్వాత ఆమె జైలుకి వెళ్ళింది. జైలుకి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆమె ఆమె వల్లనే పార్టీకి చాలా డ్యామేజ్ జరిగిందని చెప్పి కూడా ఇటు kcr ఆలోచించి ఆమెపై ఇటు అనర్హత వేటు వేశారు. అంటే ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేశారు ఇంకా. సో ఆమె ఏం చేయాలో అర్థం కాక బయటకు వచ్చింది ఇంకా. ఎందుకంటే సడన్గా పార్టీ నుంచి ఆమెను తీయడం వల్ల, అదేవిధంగా ఈ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకి ఇంకా టార్గెట్ ఇటు బీఆర్ఎస్ కనపడింది. వాస్తవం చెప్పాలంటే ఆమె ఇటు బీ బీజేపీని కానీ లేకపోతే కాంగ్రెస్ని టార్గెట్ చేసుకోవాల్సింది పోయి తన సొంత పార్టీని టార్గెట్ చేసుకుంది. ఎందుకు సొంత పార్టీ టార్గెట్ చేసుకుంది అని చూస్తే వాస్తవం చెప్పాలంటే రాబోయే రోజుల్లో కూడా మరి ఎందుకంటే ఇప్పుడు Telangana కు ప్రజెంట్ Telangana లో ఉన్నటువంటి పార్టీలు చూసుకుంటే ఇటు నేషనల్ పార్టీ కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ ఉంది. ఇటు ప్రాంతీయ పార్టీ వచ్చేసి అంత స్ట్రాంగ్ ఇక్కడ ఉండేది మాత్రం ఒక BRS party. So BRS party రాబోయే రోజుల్లో కనుమరుగైపోతుందా, లేకపోతే ఎందుకు ఆమె పదే పదే ఇటు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంది? ఈమె నెక్స్ట్ నాకు తెలిసి బహుశా బీఆర్ఎస్ పార్టీలోకి పోకపోవచ్చు ఇంకా. ఎందుకంటే వాళ్ళకంటే ఒక ఎజెండా ఉంది. ఎందుకంటే ఒకటే పార్టీలో అందరూ ఉంటే మనం కూడా చాలా కష్టం అని చెప్పి కూడా ఆమె బయటికి వచ్చి వచ్చిండొచ్చు. సో ఆ విషయం kcr కి అంత ఈజీగా ఆమెను బయటికి పంపడు. సో ప్లాన్ ప్రకారమే ఆమె ఇటు బయటకు వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నది. ఎందుకంటే ప్రస్తుతం అధికార పార్టీ లేదు కాబట్టి, సో అధికార పార్టీని తిడితే అది ఈమెకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఎప్పటికైనా సరే ఇటు ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీని తిట్టుకుంటా రాబోయే రోజుల్లో మళ్ళీ ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా అనేది మనం వేచి చూడాలి. సో ఈ మధ్య కాలంలో ఇటు తీన్మార్ మల్లన్న కూడా పదే పదే ఆరోపించాడు. సో ఈమెపై ఈమె వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు, అందుకే ఈమె ఇన్ని ఏం చేసినా ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం నేను మల్లన్న ఆఫీస్ పై దాడి చేసినా కానీ ఎటువంటి కేసు పెట్టలేదని చెప్పి కూడా మల్లన్న ఆరోపించాడు. దాని తర్వాత ఇప్పుడు పదే పదే ఆమె బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకున్నా కనపడుతుంది. నిన్న Jubilee Hills ఎన్నికల్లో ఓడిపోవడం కారణంగా కారణం కూడా ఇటు kcr, ktr అదేవిధంగా harish rao కారణం అని మళ్ళీ ఆరోపించారు. అదేవిధంగా మన వరంగల్లో ఒక ప్రెస్ మీట్లో కూడా దాదాపు ఆమె ఇటు harish rao అక్కడ నిర్మిస్తున్నటువంటి హాస్పిటల్కి సంబంధించి చూసుకుంటే దాదాపు పదకొండు వందల ప్రాజెక్టు పదకొండు వందల కోట్లకి సంబంధించి అక్కడ హాస్పిటల్ నిర్మిస్తున్నారు గవర్నమెంట్ అది. సో దానికి పదకొండు వందల కోట్లు అయితే harish rao మనిషిని పెట్టి దాదాపు ఐదు వందల కోట్లు పెంచి తన మనిషికే ఇప్పించుకున్నాడు ఆ కాంట్రాక్ట్ అని చెప్పి కూడా మళ్ళీ harish rao పైన ఆరోపణలు చేసింది. సో ఇవన్నీ చూస్తే రాబోయే రోజుల్లో మళ్ళీ harish rao బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడా లేకపోతే బయటికి వస్తాడా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఒకవేళ ఆయన సీఎం కాడు, ktr అవుతాడు. ఆ విషయం చాలాసార్లు కూడా ఇటు harish rao కూడా చెప్పాడు. ఎందుకంటే వారసత్వం ప్రకారం ఎవరైతే వాళ్ళ కొడుకు ఉంటారో వాళ్ళే అవుతారు తప్ప ఎవరు కూడా ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ తీసుకోండి, అక్కడ అఖిలేష్ కుమార్ అయ్యిండు, తర్వాత బీహార్ తీసుకోండి, అక్కడ తేజస్వి యాదవ్. అంటే చాలాసార్లు కూడా ఇట్లా ఎవరైతే వాళ్ళ కొడుకుంటాడో వాళ్ళే అవుతారు తప్ప ఇట్లా అల్లుండ్లు లేకపోతే వేరే వాళ్ళు కావడం ఉండదు. కాబట్టి సో ఆయన కూడా చాలా మేధావి ktr కూడా. సో భవిష్యత్తులో ఒకవేళ సీఎం అయితే దాని మా అధికార మా అధినాయకుడు kcr ఏం నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటామని చెప్పి కూడా పదే పదే ఆ మధ్యకాలంలో harish rao కూడా అన్నాడు. సో మళ్ళీ నెక్స్ట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కవిత ఆరోపణల ద్వారా ఆయన పార్టీలో ఉంటారా లేకపోతే బయటికి వచ్చి కూడా చాలా మంది అంటున్నారు రాబోయే రోజుల్లో ఇటు harish rao కూడా బీజేపీ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకటే పార్టీలో అందరూ ఉంటే వాళ్ళ మనుగడ కష్టం కాబట్టి, ఎందుకంటే Telangana వచ్చేసింది ఇంకా. సో Telangana వచ్చిన తర్వాత వాస్తవం చెప్పాలంటే ఒక ప్రాంతీయ పార్టీలు ఉండాలంటే దాని వెనుక బలమైన వాదం ఉండాలి. సో అప్పుడే ప్రాంతీయ పార్టీలు బతికుంటాయి. Telangana వచ్చింది, పదేళ్ళు అయింది, అప్పుడు kcr రెండుసార్లు సీఎం అయ్యాడు. నెక్స్ట్ వీళ్ళ వాదం లేదు ఇక, అంటే ప్రజల కోసం మేము ఇది కోర కొట్లాడుతున్నామని చెప్పడానికి ఉండదు. సో ప్రాంతీయ పార్టీలు ఎప్పుడే విధంగా ఉండాలంటే దాని వెనుక బలమైన వాదం ఉంటేనే ఉంటాయి తప్ప తర్వాత అది ఐదేళ్ళైనా సరే, పదేళ్ళైనా సరే, ఇరవై ఏళ్ళైనా సరే అవి కనుమరుగైపోయే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ కవిత వచ్చారు. కవిత వచ్చి మరి నెక్స్ట్ ఇటు కాంగ్రెస్ లేక వెళ్తారా లేకపోతే ఆమె సొంత పార్టీ జాగృతిని నడిపించుకుంటారా లేకపోతే ఏదన్నా ఏ విధంగా ఉంటుందో మనం చూడాలి. అదేవిధంగా ఇటు harish rao harish rao మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఈ విధంగా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంటాడా లేకపోతే ఆయన కూడా బయటికి వచ్చి ఇటు బీజేపీ పార్టీలోకి వెళ్తాడా? ఎందుకంటే ఇటు నేషనల్ పార్టీ కాబట్టి సో ఆయన కూడా బీజేపీలోకి వెళ్తే, వాస్తవం చెప్పాలంటే harish rao బీజేపీలోకి వెళ్తే ఆ పార్టీ కూడా చాలా ఊపు ఉంటుంది Telangana లో. రాబోయే రోజుల్లో వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇక్కడ Telangana లో జెండా పాతే అవకాశం కూడా ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఈయన బీజేపీలోకి వెళ్తే ఇటు ఒకవేళ ఈమె కవిత ఇటు కాంగ్రెస్లోకి వెళ్తే ktr బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు. ఎందుకంటే ఆయన సొంత పార్టీ కాబట్టి ఆ వారసత్వం ప్రకారం కూడా ఆయన వాళ్ళ నాన్న తర్వాత kcr తర్వాత పార్టీని నడిపించాల్సిన బాధ్యత కూడా కేసీఆర్ ktr తీసుకుంటాడు కాబట్టి ఆయన బీఆర్ఎస్లో ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా Telangana రాజకీయాల్లో ఒక్కొక్కరు అంటే ఇవన్నీ జరుగుతామని చెప్పలేము, ఈ ఊహాగానాలు బయట మాత్రం ఈ విధంగా అనుకుంటున్నారు. ఇటు కవిత నెక్స్ట్ కాంగ్రెస్లోకి వెళ్తుంది, అదేవిధంగా ఇటు harish rao నెక్స్ట్ బీజేపీ పార్టీలోకి వెళ్తాడు, ktr మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు. సో ఈ విధంగా ఉంటే వాళ్ళు మనుగడ కూడా ఎవరి మీద ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎవరి పార్టీలో వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది అనేటట్టు కూడా తెలుస్తుంది. సో చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇటు మళ్ళీ ఏ పార్టీలకు వెళ్తారు అనేది మనం వేచి చూడాలి. సో ఇవన్నీ ఊహాగానాలే, మళ్ళీ ఎవరెవరు పార్టీలో వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటారు, లేకపోతే అందరి గురించి బీఆర్ పార్టీలో ఉంటారా అనేది మనం భవిష్యత్తులో చూడాల్సింది వస్తుంది. సో ఇటువంటి అప్డేట్ ఉన్న ఈ ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.